అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు మిరపమళ్ళలో నీళ్లు కొట్టే విధానాన్ని గురించి చూద్దాం. విత్తనం నాటిన రోజు నుండి 5 నుంచి 8 రోజుల్లో మొక్కలు అన్నీ మొలకెత్తుతాయి. అవి చూసుకొని పైన కప్పుకున్న చీరలు తీసేయాలి. తీసిన తర్వాత వాతావరణం పొడిగా ఉంటే పర్వాలేదు, తేమగా ఉంటే నారు దిబ్బలకి కాపర్ ఆక్సిక్లోరైడ్ని తగిన నీళ్ళలో కలుపుకొని మొక్కలకు పోసుకోవాలి. అలా చేసిన యెడల తేమ వాతావరణంలో వచ్చే శిలీంద్ర తెగుళ్ళకు సంబంధించినవి మొక్కలకు ఆశించకుండా ఉంటాయి. ఈ సంవత్సరం మా మిరపమళ్ళలో మిరప విత్తనాలతో పాటు గడ్డి విత్తనాల మొలక శాతం కూడా చాలా అధికంగా ఉంది. దీని ద్వారా కలుపు శాతం ఎక్కువగా వచ్చే అవకాశం కూడా ఉంది. మాకున్న సదుపాయంతో, అంటే సోలార్ ఉన్నప్పుడు సోలార్తో, సోలార్ లేకపోతే డీజిల్ ఇంజన్తో, ఏది అవకాశం ఉంటే దాంతో దిబ్బలో ఉన్న తేమను బట్టి వాతావరణాన్ని బట్టి రోజుకు ఒకసారా లేదా 2 సార్లు అనేది వంతుల వారికి కొట్టుకోవడం జరుగుతుంది మొక్కలకి నీరు. ఈ సాయంత్ర వాతావరణానికి మా వాళ్ళంతా బాగా హుషారుగా ఎవరి పనుల వాళ్ళు నిమగ్నమైపోయి బాగా నీళ్లు కొడుతున్నారు. ఈ వీడియో చూసే ప్రేక్షకులకు కూడా ఒక మనవి, ఈ వీడియో మీకు ఉపయోగకరమైనదిగా భావిస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి తోటి రైతులకు షేర్ చేయండి. అలాగే నేను పెట్టే ఈ పంట పొలాలకు సంబంధించిన వీడియో ప్రతి ఒక్కటి మీకు రావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.